అతి చిన్న వయసులోనే నృత్య వేదికలను గల్లుమనిపించిన sudhachandran గారు తన అడుగుల కరతాళ ప్రతిధ్వనులను పూర్తిగా వినకుండానే 16 ఏళ్ల వయసులోనే కాలును పోగొట్టుకున్నారు. పోయింది కాలే కానీ ఆమె నిబ్బరం కాదు. ఒంటి కాలు మీద దీక్ష పట్టారు. నట తపస్విని అయ్యారు. అనేక విజయ శిఖరాలను అధిరోహించారు. నర్తకిగా, నటిగా, సమాజ సేవకురాలుగా ఎన్నో పాత్రలు పోషించారు. ఆమె తన రాతను తానే రాసుకున్నారు. మహాసంకల్ప బలంతో నటరాజు సైతం గర్వించే భరతనాట్య మయూరిగా పేరు తెచ్చుకున్నారు. జీవితం తను నిర్మించిన సమస్యను సవాళ్లుగా స్వీకరించారు. మనోధైర్యంతో, దృఢ సంకల్పంతో విధిని సైతం ఎదిరించి విజయాల వైపు తరలారు. ఆమె జీవితం నేటి యువతరానికి ఎంతో స్ఫూర్తిని కలిగిస్తుంది. ఇక ఆమె జీవితంలో మీకు తెలియని ఎన్నో ఆసక్తికర విషయాలకు ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఇక్కడ ఎంతమంది sudhachandran గారి ఫ్యాన్స్ ఉన్నారు? ఫటాఫటా లైక్ కొట్టేసి. sudhachandran గారు 1964 సెప్టెంబర్ 21న ముంబైలో పుట్టారు. తల్లిదండ్రుల పేర్లు కేడి చంద్రన్, రంగం చంద్రన్. sudhachandran గారి పూర్వీకులది తమిళనాడులోని వాయలూరు కాగా కేరళలో స్థిరపడ్డారు. తండ్రి కేడి చంద్రన్ ముంబైలోని అమెరికన్ లైబ్రరీలో ఉద్యోగం చేస్తూనే బాలీవుడ్లో నటించేవారు. దీంతో ఆ కుటుంబం ముంబైలోనే నివాసం ఉండేది. sudhachandran గారు ముంబైలోనే పుట్టారు. ఆమె ఇంటర్ చదువుతున్న సమయంలోనే తన పూర్వీకుల గ్రామానికి వచ్చారు. చిన్నతనం నుంచి క్లాస్ ఫస్ట్ స్టూడెంట్ గా ఉన్న sudhachandran గారి జీవితంలో అనుకోని ఘటన జరిగింది. ఈ ఘటన గురించి ఆమె తన మాటల్లో, అది 1981వ సంవత్సరం మే 2వ తేదీ అమ్మా నాన్నలతో కలిసి తిరుచి వెళ్లి దేవుడు దర్శనం చేసుకుని బస్సులో తిరిగొస్తున్నాను. ఉన్నట్టుండి పెద్ద శబ్దం, పెద్ద కుదుపు. మాకు యాక్సిడెంట్ అయిందని అర్థం కావడానికి సమయం పట్టింది. డ్రైవర్ చనిపోయాడు. దాదాపు అందరూ గాయపడ్డారు. నేనొక్కదాన్నే కాస్త బాగున్నాననిపించింది. కానీ లేవాలని ప్రయత్నించినప్పుడు అర్థమైంది నా పరిస్థితి. నా కాళ్ళు రెండు సీట్ల కింద ఇరుక్కుపోయాయి. కొందరు వచ్చి అతి కష్టం మీద బయటకు లాగి దగ్గరలో ఉన్న హాస్పిటల్కు తీసుకువెళ్లారు. నా కుడికాలికి బాగా గాయం కావడంతో డాక్టర్లు సిమెంటు కట్టు వేశారు. తర్వాత అమ్మా నాన్నలు నన్ను చెన్నై తీసుకువెళ్లారు. అంతా మామూలైపోతుందని అనుకున్నాం. కానీ కాలు నొప్పి ఎక్కువగా కొనసాగింది. కాలు రంగు కూడా మారసాగింది. దాంతో నన్ను మళ్లీ చెన్నైలోని విజయ హాస్పిటల్లో తీసుకువెళ్లారు. కట్టు విప్పుతూనే డాక్టర్ ఓ my God అన్నారు. అప్పుడే సెన్స్ చేశాను ఏదో దారుణం జరిగిపోతుందని. ఏమైందని డాక్టర్ను అడిగితే ఆయన నాతో ఏమీ చెప్పలేదు. తర్వాత అమ్మా నాన్నలను బయటకు తీసుకువెళ్లి వాళ్లతో ఏదో మాట్లాడారు. నాన్న లోపలకు వచ్చి నా చెయ్యి పట్టుకుని, సుధా, నీ మడమ దగ్గర చిన్న గాయం ఉందని గమనించకుండా డాక్టర్లు నీకు సిమెంటు కట్టు వేశారు. దానివల్ల నీ కాలు సెప్టిక్ అయింది. కాలు తీసేయకపోతే ప్రాణానికే ప్రమాదం అంటున్నారు డాక్టర్లు అంటూ మెల్లగా చెప్పారు. నాన్న ఆ విషయం అలా చెబుతూ ఉంటే నా కలల ప్రపంచం నా కళ్ళ ముందే కూలిపోతున్నట్లుగా అనిపించింది నాకు. తట్టుకోక తప్పని పరిస్థితి. అయితే కాలు తీసేస్తానన్నందుకు కాదు, కాలు లేకపోతే డాన్స్ ఎలా చేయగలనన్నదే నా బాధ. ఎప్పుడు ఎవరు అడిగినా చాలా సింపుల్ గా చెప్పేస్తాను. కానీ ఆ సమయంలో నేను పడిన వేదన సామాన్యమైనది కాదు. కానీ మెల్లమెల్లగా జీవితంలో రాజీ పడసాగాను. ఇంతలో జైపూర్ లెగ్ గురించి ఓ పేపర్లో డాక్టర్ సేతి ఇచ్చిన ఇంటర్వ్యూ చదివి వెంటనే ఆయన దగ్గరకు వెళ్ళాను. అప్పటిదాకా అసలు నడవగలనా అనుకున్న దాన్ని ఆయన చెప్పిన మాటలతో, ఇచ్చిన ధైర్యంతో డాన్స్ కూడా చేయగలనని నమ్మాను. ఎలాగైనా డాన్స్ చేయాలన్న తపన ఉన్నా శరీరం సహకరించేది కాదు. అయితే రోజుకు 18 నుంచి 20 గంటల పాటు సాధన చేశారు. 8 నెలల తరువాత నేలపై సాధారణంగా ఎవరు సహకారం లేకుండా నిలుచోగలిగారు. అదే కాళ్లతో ముంబై వెళ్లారు. ముంబైలోని మిథీబాయి కళాశాల నుంచి బిఏ డిగ్రీని, ఆ తరువాత ఎంఏ డిగ్రీని పొందారు. ఇండస్ట్రియల్ అండ్ ఇంటర్నేషనల్ ఎకనామిక్స్ లో పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేశారు. sudhachandran ను ఐఏఎస్ చేయాలని తల్లి, ఐఎఫ్ఎస్ చేయించాలని తండ్రి అనుకున్నారు. అయితే తనకు నాట్యం అంటే ప్రాణమని చెప్పిన sudhachandran గారు దాదాపు 3 ఏళ్ల పాటు సాధన చేశారు. 1984లో తొలి ప్రదర్శన ఇచ్చారు. 3 గంటల పాటు నిర్విరామ ప్రదర్శన అది. ఆ క్షణంలో తాను పడిన టెన్షన్, తన కుటుంబం ఇచ్చిన సపోర్టును మర్చిపోలేనని చెప్తారు sudhachandran గారు. 1985 నాటికి కృత్రిమ కాలుతోనే 75కు పైగా నాట్య ప్రదర్శనలు ఇచ్చి అందరినీ అబ్బురపరిచారు. ఈ క్రమంలో ఓ పేపర్లో sudhachandran గారి గురించి చదివిన మీడియా మొఘల్ రామోజీరావు గారు తన ప్రతినిధులను పంపి sudhachandran గారి కుటుంబానికి సంప్రదించారు. చంద్రన్తో మాట్లాడారు రామోజీరావు గారు. sudhachandran గారి జీవిత చరిత్రతో ఒక బయోపిక్ తీయాలని నిర్ణయించుకున్నామని చెప్పారు. అప్పట్లో రీజనల్ స్థాయిలో మన కళ్ళ ఎదుటే తిరుగుతున్న వారికి సంబంధించి దేశంలో మొదటి బయోపిక్ చేసిన ఒకే ఒక్క నిర్మాత రామోజీరావు గారు అని చెప్పవచ్చు. మొదట ఆసక్తి లేకున్నా రామోజీరావు లాంటి వ్యక్తి ఫోన్లో మాట్లాడాక అంగీకరించారు sudhachandran గారు. అలా వచ్చిన సినిమానే మయూరి. ఈ సినిమాలో నటించే సమయానికి sudhachandran గారికి తెలుగు రాదు. రాత్రి వరకు షూటింగ్ లో పాల్గొని రూమ్ లోకి వచ్చి డైలాగులు బట్టి పట్టి మళ్లీ ఉదయం 4 గంటల కల్లా సెట్కు వెళ్లేవారు. 15 రోజుల పాటు అలా హైదరాబాద్ లో షూటింగ్ చేశారు. ఆ తర్వాత జైపూర్ వెళ్లారు. మయూరి సినిమా సూపర్ హిట్ అయింది. పదుల సంఖ్యలో నంది అవార్డులు వచ్చాయి. sudhachandran పేరు తెలుగులో మయూరిగా మారింది. ఈ సినిమాకు సంబంధించి కూడా పలు విశేషాలు ఉన్నాయి. ఈ సినిమా ఒక్కటే చేసేసి ఆపేయాలని తండ్రి కూడా చెప్పడంతో ఆ ఒక్క సినిమాలోని నటించాలని అనుకున్నారు. మయూరి తరువాత మళ్లీ వెనుతిరిగి చూడలేదు. వెండి తెరపై, బుల్లి తెరపై తనకంటూ ఓ ప్రత్యేకమైన స్థానం లభించింది. తెలుగులో అవకాశాలు రాకున్నా తమిళంతో పాటు పలు భాషల్లో అవకాశాలు వచ్చాయి. ఈ బయోపిక్ లో sudhachandran గారి రోడ్డు ప్రమాదం, భరతనాట్యం ప్రదర్శనలు మాత్రమే నిజమని, ఆ సినిమాలో చూపించిన తల్లిదండ్రుల పాత్రలు, భర్త పాత్రలకు తన రియల్ లైఫ్ లోని వాళ్లకు అసలు పోలిక లేదని, ఇందుకు సంబంధించిన స్క్రిప్ట్ అంతా ముందుగానే చెప్పారని ఓ ఇంటర్వ్యూలో చెప్పారు. ఇక ఆ సినిమా విడుదలయ్యాక హైదరాబాద్ లో పెద్ద కటౌట్ పెట్టి కొంతమంది హారతులు ఇవ్వడం, పూజలు చేయడం అంటే మామూలు విషయం కాదని sudhachandran చెప్తారు. ఇక్కడ మరొక విషయం ఉంది. తొలుత ఆ సినిమా రివ్యూ చూసి డిస్ట్రిబ్యూటర్లు ముందుకు రాలేదు. దీంతో రామోజీరావు స్వయంగా డిస్ట్రిబ్యూటర్ గా మారారు. అలా ఏర్పాటైంది మయూరి డిస్ట్రిబ్యూటర్స్ అని చెప్పవచ్చు. ఇక సినిమా విడుదలయ్యాక వారం పాటు సినిమా థియేటర్లలో పదుల సంఖ్యలో మాత్రమే వీక్షకులు ఉండేవారు. సినిమా ఫ్లాప్ అనుకున్నారు. అయితే వారం తరువాత థియేటర్లు హౌస్ఫుల్ కావడం, టికెట్ల కోసం వందల మంది క్యూలో వేచి ఉండటం, తన సినిమాను ప్రత్యేక కార్యక్రమాల్లో ప్రదర్శించడం కూడా మర్చిపోలేనని చెప్తారు sudhachandran. గాన గంధర్వ ఎస్పి బాలసుబ్రహ్మణ్యం ఈ సినిమాకు తెలుగులో మ్యూజిక్ డైరెక్టర్గా వ్యవహరించగా తమిళంలో నిర్మాతగా వ్యవహరించారు. హైదరాబాద్లో సినిమాలో డ్యాన్స్ చేసిన తర్వాత కాలు తొలగించే సన్నివేశం చూస్తూ ఓ మహిళ కళ్ళు తిరిగి పడిపోయింది. దీంతో ఆ షోని నిలిపివేయాల్సి వచ్చింది కూడా. తనకు యాక్సిడెంట్ జరిగిన తర్వాత ఎందుకు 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 అనే ప్రశ్నలు ఎదురయ్యాయని, ఈ ప్రపంచానికి మనం ఏదో ఒక లక్ష్యంతో వస్తామని, చనిపోయిన తర్వాత కూడా తన గురించి కనీసం ఒక్క వ్యక్తి అయినా మాట్లాడుకున్నా చాలని, తాను బ్రతికి ఉన్నట్లేనని తాను నమ్ముతానని చెప్తారు sudhachandran గారు. ఆ సినిమా అంత క్రేజ్ తెచ్చిపెట్టింది. అంతేకాదు, ఇక sudhachandran గారు ప్రేమ పెళ్లి చేసుకున్నారు. భర్త పేరు రవి ఢన్. ఈయన Punjabi, Hindi television director cum producer. ఓ సినిమాలో ఏర్పడిన పరిచయం ప్రేమగా మారింది. రవి పూర్వీకులది పాకిస్తాన్లోని పెషావర్. వారి వ్యాపార రీత్యా యూపీలో స్థిరపడ్డారు. తొలిత వీరి ప్రేమను ఇంట్లో వాళ్ళు అంగీకరించలేదు. సంప్రదాయాలు పద్ధతులు వేరని చెప్పారు. అయితే మీకు కల్చర్ ఉందని, తనకు అగ్రికల్చర్ ఉందని రవి చెప్పేవారట. తొలిత కొన్నాళ్లు అంటి ముట్టనట్లు ఉన్న తరువాత కలిసిపోయారు. తన తల్లికి క్యాన్సర్ వచ్చిన తరువాత తనకంటే రవినే ఎక్కువగా సేవ చేశారు. sudhachandran తల్లి చివరి దశలో ఉన్నప్పుడు నిన్ను తప్పుగా అర్థం చేసుకున్నానని ఆయనకు క్షమాపణలు కూడా చెప్పారట. ఇప్పటి వరకు 70కి పైగా సినిమాలు, 100కు పైగా టీవీ కార్యక్రమాలతో పాటు పదుల సంఖ్యలో అవార్డులు అందుకున్నారు sudhachandran గారు. జీవితంలో వచ్చే సవాళ్లు ఒక్కోసారి పెను ఉప్పెనలా ముంచేస్తాయి. ఆ ఉప్పెన నుంచి ఉవ్వెత్తున లేవాలి అంటే పోరాటం చేయాలి. ఆ పోరాటంలో నిలబడిన శక్తి sudhachandran గారు. నేర్చుకోవాలనుకునే వారికి ఆమె జీవితం ఎప్పటికీ ఒక కొత్త పాఠమే. మరి ఆమె నటన మీకు ఇష్టమైతే ఈ వీడియోను తప్పక లైక్ చేయండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.